మిర్చి చేసే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం స్వామిరావుపల్లి దాసరి రాజు గారి తోటలో ఉన్నాము. వీరు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వెంకి సిక్స్ టూ ఎయిట్ అనే విత్తనాన్ని వేశారు. ఒక్కసారి తోటను మనం గమనించినట్లయితే ఒకసారి చూడండి, చాలా చిక్కని కాపండి, దగ్గర కనుపు. ఈ టైం వరకు కూడా తెగుళ్లను కట్టుకొని కాస్తుందండి. అంతేకాకుండా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులను కూడా తెగుళ్లను కానీ త్రిప్స్ను కానీ అన్నిటినీ తట్టుకొని మంచి కాపుతోని చిక్కని కాపుతోని ఉందండి. కాయ కనుపుకు కనుపు చాలా దగ్గర కనుపు ఉంది. రెండు రెండు నోట్స్ ఒక రెండు రెండు కనుపులు ఒకే దగ్గర వస్తాయండి. మళ్ళీ కాయలో గింజ శాతం ఎక్కువ ఉండి కాయ క్వాలిటీ కూడా మార్కెట్ కు అనుగుణంగా అధిక ధర పలికే విధంగా ఈ కాయ ఉందండి. కాయ మంచి ఆకర్షణీయమైన రంగు ఉందండి. మళ్ళీ అదే విధంగా ఏమండి
కొద్దిగా లూజ్ చేయండి, చెట్లను లూజ్ చేయండి.
తాలు విషయానికి వస్తే మిగతా వాటికంటే చాలా తక్కువ తాళండి. అసలు తాళ అనేది ఎక్కడ కనబడట్లేదు ఈ స్టేజ్ లో కూడా.
పచ్చికాయ గురించి
పచ్చికాయ అండి.
ఈ చెట్టు గ్యాప్ గ్యాప్ ఫీట్నర రెండు ఫీట్లు ఉండాలి సార్. ఉంటే ఇక్కడ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి అన్నట్టు. మొదల వచ్చి మంచి బాగా క్రాప్ వస్తుంది.
ఓకే,
ఒక కిలో రెండు టూ కేజీ వస్తుంది ధర.
అంటే సాలుకు సాలుకు ఎంత పెట్టుకోమంటారండి?
చెట్టుకు రెండు కే
చెట్టు చెట్టుకు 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 రెండు ఫీట్నర ఉండాలి ధర.
మొక్కకు మొక్కకండి?
ఆ మొక్క మొక్కకు ఫీట్నర
అదే మొక్కకు మొక్కకు ఎంత పెట్టుకోమంటారు? మొక్కకు మొక్కకు వచ్చేసి ఫీటున్నర పెట్టుకోమంటారు.
ఫీట్నర పెట్టుకోవాలి.
వీడియో చూస్తున్న రైతు సోదరులు ఒకటి పరిశీలించవలసిందిగా మనవి. ఇప్పుడు ఈ వెంకి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వెంకి అనేది కింద మొదటి స్టెప్ వచ్చేసి ఎండుకాయ అండి. మళ్ళా రెండో స్టెప్ వచ్చేసి పండుకాయ అండి. మళ్ళా మూడో స్టెప్ వచ్చేసి పచ్చికాయ కూడా కూడా గమనించగలరు.
రాజుగారి తోటలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వెంకి మొండి మొక్కని రాజుగారు చెప్తున్నారు. మనం ఇక్కడ గమనించినట్లయితే ఎక్కడ కూడాను వైరస్ లేదు. ఈ వెస్ట్రన్ త్రిప్స్ కానీ త్రిప్స్ కానీ లేదా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ వీటి తాకిడి ఉధృతంగా ఉన్న సమయంలో కూడాను వెంకి అనే ఈ సన్న రకం హైబ్రిడ్కి ఎలాంటి వైరస్ కానీ ముడత కానీ సోకలేదు. చిక్కడి కాపు మనం గమనించినట్లయితే చూడొచ్చు. ఈ కొన వరకు కూడా కాయలు బ్రహ్మాండమైన కాయలు.
రైతు రైతు రాజుగారు ఏమంటున్నారంటే వెంకి అనే ఈ హైబ్రిడ్ సన్న రకం మిరపలో తాలు శాతం చాలా తక్కువగా ఉందని వారు గుర్తించడం జరిగింది. ఆల్రెడీ ఒకసారి కాపు ఏరడం కూడా జరిగింది.
ఇది
చూడండి, పచ్చికాయ, పండుకాయ
ఎండుకాయను.
మనం గమనించవచ్చు. తోటంతా ఒకేలాగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే చింతకాయలు కాసినట్లుగా కాపు, తోటంతా ఒకేలాగా. ఎలాంటి మీరు గమనించినట్లయితే వైరస్ అనే మొక్క ఎక్కడా లేదండి. ఇక్కడ చూడండి, మళ్ళీ పచ్చని ఈగుర్లు, పూత, చెట్టు ఇంచుమించు ఆరు ఫీట్ల దాకా పెరిగింది. ఇది రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వెంకి హైబ్రిడ్ సన్న రకం మిరప.
ఇట్లున్నా సార్, విస్తారంగా చెట్టు ఉంటాయి.
రాజుగారు మనకు ఒక ఒకే మొక్కను చూపిస్తున్నారు. గుబురుగా విస్తారంగా పెరిగిన మొక్కను మనం గమనించవచ్చు. రాజుగారు వెనక వెనకది కూడా చూపించండి. వెనక పక్క వస్తున్నానండి. ఇది వెనక నుంచి మళ్ళీ మనం గమనించినట్లయితే, పక్క మొక్కను గమనించినట్లయితే తోటంతా ఒకే మాదిరిగా ఉంది. రవి హైబ్రిడ్ సీడ్స్ వారు Venky six two six eight గమనించండి.
అవునా?
పండుకాయ, పచ్చికాయ దాదాపు ఎకరంలో రైతు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. తేలికైన యాజమాన్య పద్ధతులు పాటించడం జరిగింది ఈ తోటలో. రాజుగారు, వెంకి మీరు నెక్స్ట్ ఇయర్ సాగు చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం సార్.
ఓకే.
సుమారుగా ఎన్ని ఎకరాల వరకు పెట్టచ్చండి?
నేను నా వరకు అయితే నేను మూడు ఎకరాలు పెడతాను సార్.
మూడు ఎకరాల వరకు పెట్టచ్చు.
మూడు ఎకరాలు
ఈ వెంకి హైబ్రిడ్ రకాన్ని చూసిన మీ చుట్టుపక్కల గ్రామ రైతులు ఏమంటున్నారు?
సంతోషపడతాను రైతులు ఎక్కువ.
ఓకే.
అంటే ఏ విషయంలో బాగుందని చెప్తున్నారండి?
నా తాళ్ళు కాకుండా, నా తుచ్చు రాకుండా, నల్లి కూడా కొంచెం ఎక్కువ అటాక్ అయితే లేదు.
ఉమ్.
సీడు మళ్ళీ కూడా విల్టు కూడా అవుతాను ఈ వెంకి.
ఉమ్.
ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులలో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి సన్న రకం ఎండుమిరప వెంకి రైతులకి భరోసాగా ఉంది. వెంకి రకం యొక్క ప్రత్యేకతలు: నిర్వహణ ఖర్చులు తక్కువ, తాలు శాతం తక్కువ, మార్కెట్లో అత్యధిక ధరకు ఇది అమ్ముడుపోవడం జరుగుతుంది.